నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు. Monetization tips and tricks. Hi friends, నేను 2 నెలల్లోనే నా యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాను. ఇది చాలా మంది క్రియేటర్స్ కల. కొన్ని కామన్ మిస్టేక్స్ క్రియేటర్స్ చేస్తారు, దానివల్ల మానిటైజేషన్ ప్రాసెస్ చాలా స్లోగా అవుతుంది. ఈ వీడియోలో నేను మీకు ఎలాంటి వీడియోస్ అసలు పెట్టకూడదు, కానీ మానిటైజేషన్ త్వరగా అవ్వడానికి టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేస్తాను. అందరికీ హెల్ప్ అవుతుంది, చూద్దాం. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఏమాత్రం అర్థం అవ్వదు. తర్వాత అక్క నాకు ఈ వీడియో అర్థం కావట్లేదు అని మెసేజ్ చేస్తారు. అందుకనే ఇప్పుడే ఫుల్ వీడియో చూసేయండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. కామన్ గా క్రియేటర్స్ మిస్టేక్ చేసేవి 3. ఫస్ట్ది కాపీరైట్ కంటెంట్ యూజ్ చేయడం, సెకండ్ Reused content use చేయడం, third sub for sub content use చేయడం. కాపీరైట్ కంటెంట్ అంటే ఫ్రెండ్స్, యూట్యూబ్కి కొత్తగా జాయిన్ అయ్యాక మీరు చేసేవి న్యూ మూవీ సాంగ్స్ పెట్టడం, మూవీస్లలో వీడియోస్ పెట్టడం, టీవీ లేదా షోస్లలో కంటెంట్ని మార్చడం, ఇవన్నీ కాపీరైట్ ఇష్యూ కిందకి వస్తాయి. ఇలా చేస్తే మానిటైజేషన్ రిజెక్ట్ అవ్వడం ఖాయం.
खत्म, bye bye, tata, good bye, गया।
Reused content. చాలామంది ఓల్డ్ టిక్ టాక్ లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ యూట్యూబ్లలో అప్లోడ్ చేస్తూ ఉంటారు. యూట్యూబ్ పాలసీని వైలేట్ చేస్తుంది. యూనిక్ కంటెంట్ని క్రియేట్ చేయటం. Sub for sub, sub for sub చేయటం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ పెరిగినట్టు అనిపిస్తుంది. నువ్వు నాకు సబ్స్క్రైబర్ చేయి, నేను నీకు సబ్స్క్రైబ్ చేస్తా అని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవటం వల్ల మీకు వాచ్ టైం పెరగదు. యూట్యూబ్ వాళ్ళు చాలా స్మార్ట్గా ఉంటారు. అలాంటి చీటింగ్ని వెంటనే డిటెక్ట్ చేస్తారు. అందువల్ల మన ఛానల్కి ప్రమాదం ఉంటుంది. అందుకని మన సొంత కంటెంట్ పెట్టడమే మంచిది. నా సక్సెస్ఫుల్ జర్నీ గురించి మాట్లాడుకుందాం. కాన్స్టాంట్ కంటెంట్. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఆల్టర్నేట్ డేస్ లో వీడియోస్ పెట్టాను. కాన్స్టెన్సీ యూట్యూబ్ లో చాలా important. Engaging thumbnails and titles. Thumbnails attract అయ్యేలా క్రియేట్ చేయటం నేర్చుకోండి. థంబ్నైల్ క్యాచీగా ఉండాలి, కానీ క్లిక్ బైట్ గా ఉండకూడదు. ఆడియన్స్ ఇంటరాక్షన్. వ్యూవర్స్ కామెంట్ సెక్షన్ లో ఎంగేజ్డ్ అవ్వటం వల్ల ట్రస్ట్ పెరుగుతుంది. ఇది వీడియోస్ ని ఎక్కువ క్లిక్ తీసుకురావచ్చు. అందువల్ల మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. Tips for new content creator. Friends, ఇవి చేస్తుంటే మీ మానిటైజేషన్ ప్రాసెస్ త్వరగా అవుతుంది అని తెలుసుకోండి. రెగ్యులర్ గా ఒక వారంలో 2 వీడియోస్ అప్లోడ్ చేయండి. కుదిరితే 3 వీడియోస్ కూడా అప్లోడ్ చేయవచ్చు. కంటెంట్ ఒరిజినాలిటీపై కాన్సన్ట్రేషన్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయండి. వాటి ద్వారా కూడా ఎక్కువ వ్యూస్ రావచ్చు. ఇక ఎవరికైనా మానిటైజేషన్ గురించి డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు వీటిని ఫాలో చేస్తే మీకు మానిటైజేషన్ అయిపోతుంది. ఇప్పటిదాకా మా వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. See you on the next video.